Hi brothers and sisters, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అన్నమాట, ఒక చిన్న వ్లాగ్. ఏంటా అని చూస్తున్నారా? ఏం లేదండి, వన్ మంత్ అయింది మేము ఇల్లు అయితే మారాము. స్కూల్కి అయితే పిల్లల్ని రెడీ చేశాను, స్కూల్కి తీసుకెళ్దామని చెప్పేసి. టిఫిన్ చేశారు, స్నానం చేశారు, బ్రష్ చేశారు, ఇంకా జడేసి రెడీ చేశాను. చూడండి మా రౌడీ బేబీ ఏం చేస్తుందో, ఎక్కడ కూర్చొని రాసుకుంటుందో చూడండి. ఎక్కడమ్మా కూర్చునేది? అక్కడేనా కూర్చొని రాసుకునేది? ఎందుకని, నీకు ఇష్టమా? స్కూల్కి వెళ్ళే టైంలో కూడా ఇంకా టీవీ చూస్తూనే ఉన్నారు. మార్నింగ్ లేయంగానే ఇదే పని అనమాట. బ్రష్ చేసేటప్పుడు టీవీ చూస్తూనే ఉంటారు, అలాగే స్నానం చేసి రాగానే టీవీ చూస్తూనే ఉంటారు. ఇంకా టీవీ ఆపరు అనమాట స్కూల్కి వెళ్ళేదాకా. క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అంటే బాబుని తీసుకొని నేను మార్నింగ్ మార్నింగ్ వెళ్ళలేను కదా స్కూల్కి, ఆఫ్టర్నూన్ కూడా నేను వెళ్ళలేను కాబట్టి మార్నింగే నేను ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి పంపించేస్తాను అనమాట. కూర చేస్తున్నాను. ఇది వచ్చేసి పచ్చెనపప్పు కూర అన్నమాట. అంటే కూరగాయలు ఏం లేవు, అందుకని నేను నైట్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని మార్నింగే కూర చేస్తున్నాను అనమాట. బాబు ఏమో చూడండి, నేను వంటగదిలోకి వస్తే ఇంక ఇదే పని అనమాట. దేవుడి గదిలోకి వెళ్ళి చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా లేదు అంటే అయ్యో అక్కడ పెట్టు, ఇంకా లేదు అంటే వంటగదిలోకి వచ్చేసి చూడండి ఇక్కడ బిందెలు ఉన్నాయి కదా, ఆ బిందెలు మొత్తం ఓపెన్ చేసేసి వాడు ఆడుకునే ప్రతి ఒక్క ఆట వస్తువుని దాంట్లో వేసేస్తుంటాడు. వెతుక్కోవాలన్నమాట ఎక్కడున్నాయి, అందులో వేస్తుంటాడు అనమాట. ఈ బిందెల్లో కూడా అంతే, కర్చీఫ్, ఇంకా ఆడుకునేవి కొబ్బరి ముక్కలు అన్నీ ఉంటాయి వాటర్లో. మేము వాడుకునేటప్పుడు అన్ని తేరబోసుకుని వాడుకుంటాము. ఏంటమ్మా ఇటు పద, బయటికి వెళ్ళు పద. ఇంకా స్కూల్కి అయితే వెళ్దామని రెడీ చేసేసాను పిల్లల్ని. స్కూల్కి వెళ్ళేదాకా ఇల్లంతా గందరగోళంగా చేసేస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళని వదిలిపెట్టి వచ్చేసిన తర్వాత నేను ఇంకా మిగతా పనంతా చేసుకుంటాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ పనంతా అయిపోయింది. టాయిలెట్ పోస్తున్నాడు, పోసేసి తన పట్ట తీసుకొని రాపమ్మా, పట్ట తీసుకొని రాపో, తీసుకురాపో. తనే పట్ట తీసుకొచ్చి వేస్తాడు అక్కడ. అదిగో అదిగో పట్ట తీసుకురాపో, పట్ట తీసుకురాపో ఓ. టాయిలెట్ పోసేసి పట్ట తీసుకొచ్చి వేస్తాడనమాట అక్కడే చూడండి.
ఎక్కడ వేసేది? అక్కడ వెయ్యి. ఎక్కడ టాయిలెట్ పోసింది నువ్వు? అక్కడ వెయ్యి, వెయ్యి, అక్కడ వెయ్యి, తీ తీ తీ, అక్కడ వెయ్యి. డైలీ మీరు నమ్మరు అసలుకి, డైలీ ఒక ట్వంటీ టైమ్స్ టాయిలెట్ పోస్తూ ఉంటాడు అనమాట. కొంచెం కూల్డ్గా ఉంది కాబట్టి వాతావరణం పోస్తూనే ఉంటాడు. తనే పోసేది, నేను లేకపోతే పట్ట తీసుకొచ్చి వేసి తుడిచేస్తాడు. చూడండి, అన్ని అల్లరి పనులన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. మా రౌడీ బేబీ ఏమో చూడండి అక్కడే కూర్చొని రాసుకుంటూ ఉంది స్కూల్ టైం అయ్యే వరకు, నేను తీసుకెళ్లే వరకు. బాగుందా మా హౌస్? బాగుందా? వన్ మంత్ అయింది మేమైతే హౌస్లోకి వచ్చి, అందుకని టైం సరిపోవట్లేదు వీడియోస్ చేయడానికి, అందుకని ఏం వీడియోస్ చేయలేదు నేను. ఈరోజు ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఒక వీడియో అయినా చేద్దామని చెప్పి నేను shoot చేస్తున్నాను.
I G D S M
కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఆ బెల్ యాక్టివేట్ చేసుకుంటేనే నా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట, లేకపోతే రాదు. మీకు నోటిఫికేషన్ రావాలి, నా వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు యాక్టివేట్ చేసుకున్నా కూడా కొన్ని రోజులు ఆ వీడియో అనేది చూడకపోయారంటే మాత్రం అప్పుడు నోటిఫికేషన్ మీకు రాదు, ఆగిపోతుంది. అప్పుడప్పుడు చూస్తూ ఉంటేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే రాదండి. చూసారు కదా, మార్నింగ్ మార్నింగే పిల్లల్ని నాతో పాటు లేచేస్తాడనమాట. నేను సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్కి లేచేసరికి వాడు నాతో పాటు లేస్తాడు. ఇంకా వాడిని చూసుకుంటూ పాలు తాపి, టిఫిన్ చే టిఫిన్ ప్రిపేర్ చేసి, వంట చేసేసి, పిల్లలకి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి వదిలిపెట్టి వచ్చిన తర్వాత మిగతా పని చేసుకుంటాను నేను, బాబుని నిద్రపుచ్చేసి.
P J
ఇంకా అంతవరకు గోల చేస్తూనే ఉంటాడు, అసలు జడ కూడా వేయనీడు పిల్లలకి. వెనకీడితే వచ్చేది, ఇంకా పైన కూర్చుంటానని చెప్పి నా పైన వచ్చి కూర్చుంటూ ఉంటాడు అనమాట. జడ కూడా వేయనీడు, లాగుతూ ఉంటాడు పిల్లల్ని, జుట్టు పట్టుకుని లాగుతూ ఉంటాడు వాళ్ళ అక్క సిస్టర్స్ని. వాళ్ళని హోంవర్క్ రాసుకొని ఇవ్వడు స్కూల్ నుంచి రాగానే, అన్నీ ఇలాంటి పనులే చేస్తూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. మీరు ఇంకా ఎన్నెన్నో వీడియోస్ నేను చేయాలనుకుంటే ఖచ్చితంగా వీడియోస్ని అయితే ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి.
మా అన్నీ ఎవరి పోతాయి? అవన్నీ అంటే పోతాయి ల్యాప్టాప్లోకి.
అయిపోయిందా రాయడము? వెళ్దామా స్కూల్కి? ఇంకా టైం అయిపోయింది, క్యారేజ్ పెట్టేస్తాను, వెళ్దామా? వదిలిపెట్టేసి వస్తా. బుడ్డి వెళ్దామా స్కూల్ దగ్గరికి?
దిగా
వెళ్దామా? అక్క వాళ్ళని వదిలిపెట్టేద్దామా? చెప్పు, వెళ్దామా నాన్న?
వెళ్దామా? డి వెళ్దామా? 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 దా దా.
స్లేట్ ఇంకా బ్యాగ్లో పెట్టుకో, వెళ్దాం. లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను చూడండి, క్యారేజ్లో పెట్టేశాను అనమాట.
నా నా కొత్త కొత్త ప్లేట్
కొత్త స్లేట్ కావాలా? తీసిస్తాలే. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు స్కూల్కి వెళ్ళు, నేను తీసుకొని రేపు పంపిస్తా, కానీ ఇంక వెళ్దాం.
వద్దురా వద్దు.
Okay friends, bye. School time అయిపోయింది, నేను వాళ్ళని స్కూల్ వదిలిపెట్టాలి.
ఎప్పుడు అమ్మా?
Okay friends, bye.